Hi, hello, welcome back to another video. నిన్న వీడియో అయితే పెట్టలేకపోయినాను. పోయేసరికే జర్నీ చేసేసి లేట్ అయిపోయింది ఇంటికి వచ్చేసరికి. ఇంకా వచ్చి ఇంకా తినేసి అయితే పనుకున్నాను ఇంకా నేను. అందుకని ఈరోజు పెడతా ఉన్నాను. ఇంకా నిన్న ఇరుముడికి వచ్చేసి అన్ని సామాన్లు అన్నీ తీసుకొచ్చుకొని అన్నీ చేసుకున్నాను. ఇదో వచ్చేసి స్వామివార్లకి అందరికీ ఇది కడ్డీలతో అయితే మటుకు ధూపం అయితే వేస్తా ఉన్నాను. ఇంకా ఇరుముడి సామాన్లు అన్నీ తీసుకువచ్చి కింద అయితే పెట్టుకున్నాను. ఇక్కడ ఇదో ఓం అయితే వేసాను కింద, అంటే పూలతో బాగా వేసాను. ఇంకా ఆకు పూజ చేయాలి కదా, అందుకని ఈ మాదిరిగా అయితే చేసుకున్నాను. ఆకు పూజకి వచ్చేసి ఏడు ఏడు ఆకులు అయితే పెట్టాను. అంటే ఒక్కొక్క దాంట్లో వచ్చేసి రెండు రెండు ఆకులు అయితే పెట్టాను. కర్పూరం పెట్టాను. ఇంకా ఆకు పూజలో వచ్చేసి ఇంకా చేసుకొని ఇంకా బయటకైతే పోవాలి. ఇంకా నేను బయటికి పోతే ఇంట్లోకి వచ్చేది లేదు కదా, ఇంకా అందుకని ఇంక అన్నీ కావాల్సినవన్నీ ఇక్కడైతే పెట్టుకున్నాను. ఇక్కడ పెట్టుకొనేసి ఇంకా ఇరుముటి అన్నీ మా అమ్మ మా నాన్న అడిగేసి అన్నీ జోలీలు అయితే వేయించుకున్నాను. జోలీ అంటే ఇరుముడిది జోలీ వస్తుంది కదా, ఆ జోలీలు అయితే వేయించుకున్నాను. జోలీలు వేయించుకొని ఇంకా బయలుదేరాలి నేను. ఇక్కడ మా నాన్న చూడండి, మా నాన్న వచ్చేసి ఇంకా మా నాన్న నేను స్వామి, మా నాన్న స్వామి నేను వచ్చేసి కర్పూరాలు అయితే ఎగిలిస్తాను. కర్పూరాలు ఎగిలిస్తే ఎట్లా అంటే నాకు చాలా అంటే చాలా నచ్చింది. ఆ కర్పూరాలు ఎగిలించినప్పుడు చూడండి ఎంత బాగైతే ఉన్నదంటే, మీకు కూడా నచ్చిందో లేదో ఒకసారి కామెంట్ బాక్స్ అయితే పెట్టేయండి. ఇంకా నేనేం చేస్తున్నా అంటే ఇంకా హారతి తీస్తున్నాను స్వామివారికి. స్వామివారికి హారతి ఇచ్చేసి ఇంకా నేను కూడా నాకు మాల వేసుకున్నా కదా, ఆ మాల వేసుకునే స్వాములకు కూడా హారతి అయితే ఇస్తాను. ఇంకా ఫస్ట్ వచ్చేసి స్వాములందరికీ హారతి ఇస్తా ఉన్నాను. ఇంట్లో వచ్చేసి అందరు స్వాములు ఉన్నారు కదా, ఇంక అందరు స్వాములకి అయితే ఇచ్చేసాను. నేనైతే హారతి అయితే ఇచ్చుకున్నాను నా స్వామికి, శివయ్య స్వామికి అయితే హారతి అయితే ఇచ్చుకుంటున్నాను. ఇంకా నేనైతే హారతి ఇచ్చుకోవడం అయితే అయిపోయింది. ఇంకా మా నాన్న స్వామి వచ్చి ఇంకా స్వాములకైతే హారతి ఇస్తాడు. మా నాన్న స్వామి అయితే హారతి అయితే ఇవ్వడం స్టార్ట్ అయితే చేసేసాడు. ఇంకా నేను చూపిస్తాను చూడండి మా నాన్న ఎట్లా హారతి ఇచ్చినాడు ఏమని. చూడండి ఎట్లా బాగా అయితే మంచిగా అయితే హారతి ఇస్తున్నాడు, నాకన్నా బాగా ఇస్తున్నాడు. అది నాకే గిల్టీగా ఉండదు నాకు కొంచెమే. చూడండి నేను మా నాన్న స్వామి ఎట్లా ఉన్నాము పూజ రూమ్లో. ఇంకా మా నాన్న హారతి అయితే ఇచ్చుకున్నాడు అయ్యప్ప స్వామికి. హారతి ఇచ్చేసుకొని ఇంకా ఆయన కూడా నమస్కరించుకుంటాడు. ఇదో నేను చెప్పాను కదా దక్షిణామూర్తి ఆయన, మీకు కూడా దక్షిణామూర్తి తెలిసింటే కామెంట్లు అయితే పెట్టండి. నేనైతే బయటకైతే వస్తా ఉన్నాను. ఇంక ఇంట్లో నుంచి బయటకు వచ్చేసి ఆటోలో అయితే కూర్చున్నాను, బయలుదేరిపోయినాను అత్రాలకి. అక్కడనే కదా నేను ఇరుముడు కట్టించేది, అంటే ఒక్కడనే ఇంట్లో వసతి లేక వచ్చేసి నేను బయటే వెళ్తున్నాను. ఇంక ముందుకు కాబట్టి చూద్దాము. ఇప్పుడైతే మటుకు ఇరుముడికి అయితే స్టార్ట్ అయితే అయిపోయినాను, అత్రాలకి అయితే ఎంటర్ అయిపోయినాను. ఇక్కడ వచ్చేసి హౌస్ అయితే ఎవరికైతే తెలుసో వాళ్ళు కామెంట్ అయితే చేయండి. అత్రాల్లో చూడండి వాటర్ అయితే ఎక్కువైతే ఉన్నాయి. ఒకవేళ వాటర్లో స్నానం చేయాలనుకునే వాళ్ళు జాగ్రత్తగా అయితే చేయండి, ఎందుకంటే చాలా లోతు అయితే ఉంటుంది ఆ అత్రాల్లో.
ఎందుకు మేమైతే వారనే చేస్తాము. మాలలు వేయించుకునేటప్పుడు, మాలలు తీసేసి వచ్చాక వారైతే చేస్తాము. నేనైతే వెళ్ళలేదు ఆడికి ఇప్పుడు. ఫైనల్లీ అయితే గుడికాడికి అయితే వచ్చేసాను, అత్రాల గుడికాడికి. ఇదే చూడండి, పొద్దు పొద్దున్నే మంచు బూజు అయితే భలే పట్టేసింది. వ్యూ అయితే చూడండి, హైలైట్గా ఉన్నది. మీకు నచ్చిందో లేదో, నాకైతే మటుకు భలే నచ్చింది. ఇక్కడ పైన చూడు, కోతి చూడు ఏం చేస్తుందో, పైన ఎగురుతుంది. అసలు అది దిగడం చూడండి ఎట్లా దిగుతుందో అసలుకి. మా నాకే భయం వేసేసింది, ఆడ మిందికి దుక్కుతుందో నా కాడికని. నేనైతే లోగాకి అయితే వెళ్ళిపోయినాను, గుళ్ళోకి. గుళ్ళోకి వెళ్ళిపోయి పూలమాల ఇంకొచ్చేసి అన్నీ అయితే ఇస్తా ఉన్నాను స్వామివారికి. నాకైతే మటుకు 5 టెంకాయలు అయితే తెచ్చుకున్నాను. 3 వచ్చేసి గుడికాడికి, 2 వచ్చేసి ఇంటికాడ. ఒకటి ఇంట్లో కొట్టినాను, ఒకటి బయట ఇంటికాంచి వెళ్ళేప్పుడు ఒకటి దిష్టి తీసి అయితే కొట్టాడు మా స్వామి. ఇంకా ఇక్కడికి వచ్చి 3 టెంకాయలు అయితే తీసుకున్నా. 2 అయితే ఇరుముళ్ళకి, ఒకటైతే నాకు బయట కింద ఇంకా ప్రయాణం అయ్యేటప్పుడు ఒకటి దిష్టి తీసి కొడతారు, అది కూడా చూపిస్తాను లాస్ట్లో అయితే మటుకు. ఇంకా నేనైతే మటుకు అది పళ్ళెం అయితే ఇచ్చారు. పళ్ళెంలో అయితే మటుకు ఇంకా అన్నీ పెట్టాలా. ఇదో టెంకాయలు అన్నీ పెడతా ఉన్నాను. టెంకాయ పెట్టేసినాను, కర్పూరం కూడా పెట్టేసాను దాంట్లో, కొబ్బరి గిన్నె ఇంకొచ్చేసి బెల్లం అన్నీ ఇచ్చాడు. ఇరుముడికి కావాల్సిన సామాన్లన్నీ నేనైతే అన్నీ ఆల్మోస్ట్ ఆల్ అయితే అన్నీ తెచ్చుకున్నాను. ఎందుకంటే ఏది ఒక్కటి కూడా కొరవబోకుండా అయితే చేసుకుంటాను బాగా నీట్గా. ఇంకొచ్చేసి కొంచెం అంటే ఏమంటే ఇంట్లో బాగలేకనే నేను కొండకు కూడా పోవడము, లేదంటే నేను వేరే కొండకైతే వెళ్ళాలనుకున్నాను. అందుకని ఇంకా ఏం చేయలేక ఇంకా కాళహస్తికి అయితే వెళ్తూ ఉన్నాను. దో జోలి అవన్నీ తీసి బయట పెడతా ఉన్నాను. ఇవి వచ్చేసి మొత్తం ఇరుముడి సామాన్లన్నీ ఒక సంచిలో అయితే తీసుకున్నాను. ఇంకా ఇవి వచ్చేసి ఇంకా స్వామివారికి కావాల్సిన గంధము అవన్నీ వచ్చేసి ఒక కవర్లో అయితే వస్తాయి. నాకైతే మటుకు అందరికీ అట్లే వస్తాయి. నేను చెప్తా ఉన్నాను మీకు ఎట్లా అని. నేనైతే జోలు అయితే వేసేసుకున్నాను మెడలోకి. ఇంకా నాకైతే ఈ స్వామివారి నేనేం చేశానంటే ఇక్కడ అది ఇరుముడి సంచి ఉన్నది కదా, అది వచ్చేసి నేను ఆడ చూసుకోలేదు నేను తీసుకునేటప్పుడు. ఏమంటే అది ఎక్కించుకునే దానికి దారం అయితే బాగా రాలేదు. ఆ స్వామి ఏం చేశాడు చూడండి, ఆ స్వామి ఎక్కించడానికి టైం వేస్ట్ అవుతుందని నాకైతే ఇస్తున్నాడు. నువ్వైతే ఎక్కి, నేనైతే ఇరుముడికి ఎంతలోగా నేను సిద్ధం చేసి పెట్టేస్తాను అన్నాడు. ఆ స్వామి చూడండి ఎక్కిలేక నాకైతే, అంటే ఎక్కిలేకనేం లేదు, ఆ స్వామి భిన్న ఇది చేయాలా అనేసి నాకైతే చెప్పినాడు. ఇంకా నాకు వచ్చేసి అది ఇచ్చాడు, నా వల్ల కూడా కాలా. అందుకని నేను కడ్డీ ఇప్పించుకున్నాను. కడ్డీ ఇప్పించుకుని అయితే నేనైతే దానికి ఇరుముడి సంచికి అయితే మటుకు పెట్టేసి కట్టేశాను. ఇంకా ఆయన వచ్చేసి ఇంక అన్నీ తీసి సిద్ధం అయితే చేస్తున్నాడు. ఇంకా నన్నైతే ఇట్లా శివుడు పక్కకి తిరగమన్నాడు. శివయ్య పక్కకి తిరిగి కూర్చున్నాను సక్కంగా. ఇంకా వచ్చేసి ఆడ బియ్యం వేస్తున్నాడు, లోగా బియ్యం వేసి టెంకాయ పెట్టినాడు. చెయ్యి వచ్చేసి అక్కడ పెట్టన్నాడు, అంటే చేతికి దారం కట్టాలి కదా, అందుకని దారం అయితే కట్టడం అయిపోయింది నాకైతే మటుకు. ఇంకా ఏం చెప్తాడో అది మనం చేయాలి కదా, అందుకని ఇంకా తీసేయమన్నాడు చెయ్యి. చెయ్యి తీసేసాను, ఆయన టెంకాయ తీసాడు. ఇంక ఇరుముడిలో వచ్చేసి ఇంకా బియ్యం అవన్నీ వేస్తాడు. ఇంకా నాకు బియ్యం అయితే బేయమని చెప్పినాడు. నాకైతే మటుకు బియ్యం అయితే తీసుకున్నాను. బియ్యం అయితే వేస్తా ఉన్నాను. అంటే ఒకసారి కాదు, మూడు సార్లు అయితే వేయాలి బియ్యము. బియ్యం అన్నీ వేసేసినాక అట్లే బిల్వపత్రం ఇంపార్టెంట్ ఖచ్చితంగా. బిల్వపత్రం ఖచ్చితంగా అయితే కావాలా. బిల్వపత్రం తీసుకుంటేనే కదా ఆయనకి తృప్తి. ఆ బిల్వపత్రం ఆయనకి చేరితేనే మనకు కూడా అనుకున్నట్టు అయితే నెరవేరుతాయి. నేనైతే బిల్వపత్రం తీసుకున్నా. బిల్వపత్రం చిల్లర ఉంటుంది కదా, ఆ చిల్లర మొత్తం ఇరుముళ్ళు వేసాను. ఇంకా కొంచెం చిల్లర కింద మిగిలిపోయింది. ఆ చిల్లర కొన్ని బియ్యం అయితే తీసుకొని వేపించుకున్నాను. దాంట్లో వేసేసాను ఇంక మొత్తం. ఇంకా స్వామి అయితే మటుకు ఈ వచ్చేసి మొత్తం అంతా ప్యాక్ అయితే చేసేస్తున్నాడు. ప్యాక్ చేసేసి ఇక్కడ పెట్టాడు. ఇంకో ఇరుముడి సంచిలో పెద్ద సంచి అయితే తీసుకున్నాడు ఇప్పుడు. ఆ పెద్ద సంచిలో వచ్చేసి నన్ను మూడు సార్లు అయితే మళ్ళీ బియ్యం వేయమన్నాడు. అంటే ఈ సంచుల్లో వచ్చేసి మూడు సార్లు అయితే వేసాను. మళ్ళీ బిల్వపత్రం వేసేటప్పుడు మూడు సార్లు వేసాను. ఇప్పుడు మళ్ళీ వచ్చి మూడు సార్లు అయితే వేయాలి బియ్యము. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా చెప్తాడు. ఆ పద్ధతి ప్రకారం మనమైతే చేయాలా. నేను మూడు సార్లు అయితే వేసాను. ఇంకా ఆ స్వామి ఏం చెప్పాడంటే, భిక్షాటన చెయ్యి, నువ్వు అడుగు మీ ఇంట్లో వాళ్ళని, భిక్షం వెయ్యి, భిక్షం వెయ్యి అని. అంటే నేను ఇంకా భిక్షాటన చేశాను. ఇంకా ఫస్ట్ అయితే మా నాన్న స్వామి అయితే మటుకు వచ్చినాడు. వచ్చి అయితే బియ్యం అయితే వేసినాడు. మళ్ళీ వచ్చేసి మా అమ్మ అయితే వస్తుంది. మా అమ్మ కాడ కూడా అడిగిన, అంటే అడగడంలో తప్పు లేదు. భిక్షాటన అంటే భలే ఇష్టము. అంటే ఒకవేళ ఇప్పుడు నీ కాడ అమౌంట్ ఉన్నా లేకపోయినా కానీ 10 రూపాయలు అప్పు చేసిపోకుండా ఒక భిక్షాటన చేసిపోయినా కానీ ఆ స్వామికి అయితే తృప్తి. అంతేగాని అప్పు చేసి మాత్రం పోకూడదు కొండలకైతే మటుకు, నాకు తెలిసిన కాడికి. అయితే వచ్చినారు. ఒక ఆయన్ని వచ్చేసి భిక్షాటన చేసినాను. ఆయన ఈ మార్గ అయితే చేశారు నాకైతే మటుకు. ఈయన వచ్చేసి ఇంకా మొత్తం అన్నీ అయితే ప్యాక్ అయితే చేస్తున్నాడు, లోగా అయితే పెడుతున్నాడు. ఈయన మటుకు బాగా అయితే నీట్గా అయితే చేసిస్తాడు. అంటే శివ భక్తులకనే కాదు, అయ్యప్ప స్వామి భక్తులకి కూడా చేసిస్తాడు. ఇరుముడైతే కడతాడు. అంటే పొద్దున్నే పోవాలి, చీకట్లో పోతే కట్టిస్తాడు. నాకు కొంచెం లేట్ అయింది ఇంటికాడ, అందుకనే నాకు లేటు పోయినా కానీ ఏం లేదు, ఏం టెన్షన్ తీసుకోవద్దు, నేనైతే కట్టిస్తానన్నాడు. అంటే అమౌంట్ కూడా నాకు ఇంత కావాలని అడిగే స్వామి అయితే కాదు ఈ స్వామి. ఇరుముళ్ళు అయితే మటుకు రెండు టెంకాయలు అయితే వేసేసి కట్టేసినాడు. ఒక టెంకాయ అయితే దిష్టి తీపించుకో కిందికి పోయినాక అని చెప్పాడు. ఒక టెంకాయ అయితే బయట అయితే పెట్టినాడు. రెండు టెంకాయల లోగా వచ్చేసి అమ్మవారికి కావాల్సినట్టే ఆయనకు కావాల్సినట్టే మొత్తం అయితే పెట్టేసి ప్యాక్ చేసేసినాడు. నేనైతే మల్లెపూలు ఎత్తుకొచ్చాను ఇరుముడు కట్టించుకునేకి. అవైతే మనకు కంపల్సరీ అయితే కట్టించుకోవాలా. ఇది చూడండి, చిన్న స్వామి మటుకు భలే ముద్దు ముద్దుగా ఉన్నది ఈ స్వామి మటుకు. చిన్న స్వామి అంటే ఆడ స్వామి. ఆ స్వామికి 5 సంవత్సరాలు అట్లుంటాయి. అందుకనేసి వాళ్ళ నాన్న స్వామి వచ్చి మాలైతే వేపించాడు ఆ స్వామికి అయితే మటుకు. నేను మటుకు ఇంకా ఆల్మోస్ట్ ఆల్ అయితే పూర్తి అయితే అయిపోయింది. ఇంకా నాకు టవల్ అయితే మింద అయితే పెడతా ఉన్నాడు. ఇంకా స్వామికి చెప్పిన, పూలు ఉన్నాయి స్వామి, పూలు మర్చిపోయినారా కట్టేదానికి అంటే, లేదు లేదు కట్టేది మర్చిపోలేదు. ఇంక వచ్చేసి నాకైతే టవల్ అయితే పెడుతున్నాడు పైన. టవల్ నెత్తి మీద పెట్టినాక నేనైతే ఇరుముడికి పూలు అయితే కడతాను స్వామి శివయ్య అన్నాడు. ఇంక మా అమ్మ మా నాన్న స్వామి అయితే మటుకు దండ అయితే వేయమని చెప్పినాడు స్వామి, గురుస్వామి. ఇంక వాళ్ళైతే దండ అయితే వేస్తా ఉన్నారు. ఇంకా స్వామి అయితే మటుకు పూలు అయితే కడతా ఉన్నాడు. నేనైతే మూర తీసుకున్నాను. ఆ మూర పూలు స్వామి వారికి అయితే కట్టించేసాను ముడుపుకి.
ఇంకా స్వామి అయితే మటుకు అమౌంట్కి అయితే మటుకు ఎక్కువైతే తీసుకోడు. మా స్వామిని అడిగాను నేను, అమౌంట్ ఎంత ఇవ్వాలి స్వామి అని అడిగాను. అడిగినా కానీ నీకు నచ్చినంత ఇవ్వు స్వామి, నేనైతే ఏం అడగను అన్నాడు. స్వామి మంచి స్వామి, మీరు కూడా కట్టించుకోవాలంటే ఇరుముళ్ళు అయితే మటుకు ఇక్కడికైతే రాండి. నేను స్వామి నెంబర్ తీసుకున్నాను అనుకున్నా, నెంబర్ మర్చిపోయేసాను, వచ్చేసా, తొందర తొందరగా వచ్చేసాను కిందికి. ఈసారి అత్రాలకు పోయినప్పుడు స్వామివారి నెంబర్ కూడా దీంట్లో అయితే పెడతాను. ఇంకా నన్ను అయితే పైకి లేసి ఇంకా ఇక్కడ ప్రదక్షిణాలు చేసుకో, మూడు ప్రదక్షిణాలు అన్నాడు. ఇంకా నేను స్వామివారికి ఇంకా ఐదు సార్లు అయితే తిరుగుతూ ఉన్నాను ఇక్కడనే లోగా మటుకు. ఇంకా మా నాన్న స్వామి, ఇంకా మా అమ్మ స్వామి అంతా ఆడ ఇంకా ఏమేమన్నా ఉన్నాయా అని మొత్తం అయితే తీసుకొని స్వామివారిని అడుగుతూ ఉన్నారు. ఎక్కడ పెట్టాలా ఏం స్వామి అని నాన్న స్వామి అయితే అడుగుతున్నారు. ఇంకా మా నాన్న అయితే నన్ను పట్టుకొని అయితే బయటకైతే అయితే తీస్తున్నాడు. ఇంకా బయటికి పోయేసి బయట తిరిగేది కూడా చూపిస్తాను మీకు ఎట్లా ఏమని. నేనైతే చూడండి తిరుగుతున్నాను. అంటే ప్రదక్షిణాలు వచ్చేసి ఐదు ప్రదక్షిణాలు అయితే చేయాలా. నేనైతే ఐదు ప్రదక్షిణాలు అయితే కంప్లీట్ అయితే చేసుకుంటున్నాను. మా నాన్న చూడండి ఎట్ట వస్తున్నాడు, సర్ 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 సరా వచ్చేస్తున్నాడు వెనకాల. ఇంకా ఏం చేయాలని మొత్తం అయితే తిరిగేశాను. ఇక్కడ అయ్యప్ప స్వామి గుడి కూడా ఉంది. ఇక్కడ బయట అయితే మటుకు హైలైట్గా ఉన్నది అనుకోండి. అసలు మంచు అయితే మటుకు చిన్నంగా లేదు, చల్లగా భలే ఉంటుంది క్లైమేట్ అయితే మటుకు. నేనైతే బయటకైతే వచ్చేసాను. ఇంకా నేను కిందికైతే వెళ్ళిపోతున్నాను. కింద టెంకాయ కొట్టాలని చెప్పినారు కదా, అది వచ్చేసి మా నాన్న స్వామి అయితే కొడతాడు. ఇంకా హారతి అయితే తీస్తున్నాడు. ఇంకా బయటకైతే వచ్చేసాను పూర్తి బయటికి. పూర్తి బయటకు వచ్చేసి మా నాన్న వచ్చేసి హారతి అయితే ఇస్తున్నాడు. దిష్టి తీసి కింద అయితే టెంకాయ కొట్టేస్తాడు. ఇంకా నేనైతే ఇరుముడి పట్టుకో ఉన్నాను. ఇంకా మా నాన్న స్వామి ఏం చేస్తాడంటే దిష్టి తీసేస్తున్నాడు. ఇంకా దిష్టి తీసి కొట్టేసినాడు టెంకాయ. ఇంకా నేనైతే బయలుదేరా. కాళహస్తి ఎంట్రన్స్కి అయితే వచ్చాను. మధ్యలో తీద్దాం అనుకున్నాను, కానీ ఏమంటే నిద్రపోయినాను, అందుకని తీయలేకపోయాను. చూడండి లొకేషన్ అయితే మనకు వేరే లెవెల్లో ఉంటుంది. ఇది కూడా ఒక మంచి పుణ్యక్షేత్రమే. ఇక్కడ కూడా ఇరుముడి కట్టించుకొని నెల్లూరు నుంచి ఇట్లా అయితే వస్తారు. మామూలుగా వచ్చేసి నెల్లూరు వాళ్ళు ఎక్కువ వస్తారు ఇక్కడికి ఇరుముడి కట్టించుకొని. ఇంకా నేనైతే వచ్చాను. ఇంకా చూడండి వ్యూ అయితే చూపిస్తాను చూడండి మీకైతే మటుకు. ఇప్పుడు నేనైతే కాళహస్తి టెంపుల్ కాడికి అయితే పోతా ఉన్నాను. లొకేషన్ అయితే బాగుంది. పొద్దున పూటలో అయితే చూడండి, అసలు కనపడడం లే బూజు. మా అమ్మ అయితే చూడండి ఎట్టొచ్చాను చిన్నగా నడుచుకుంటా. మేమైతే ఇక్కడ అయ్యప్ప స్వాములు ఉన్నారు, వాళ్ళకి వచ్చేసి స్వామి శరణం అని చెప్పేసి ఇంకైతే బయలుదేరినాను. ఇది గాలిగోపురము, అదే ఇక్కడ బాగా హైలైట్. ఇక్కడ వచ్చేసి రైట్ సైడ్లో వచ్చేసి ఆంజనేయ స్వామి, రాముల స్వామి ఉంటాడు. నేనైతే కిందకైతే పోయి కోనేరు కాడికి పోయి స్నానం చేశాను. అంటే కోనేరులో దిగేదానికి లేదు, పక్కన కుళాయిలు ఉంటాయి, అక్కడైతే పోసుకోవాలా. నదిలోకి దిగేదానికి లేదు. ఫస్ట్ నుండి ఇప్పుడైతే దిగలేము. నేనైతే స్నానం చేసి ఇరుముడి ఎత్తుకొని బయలుదేరుతున్నాను. అంటే లోగా మటుకు వీడియో తీయలేదు, ఇక్కడనే బయట అయితే మటుకు పెట్టేయమన్నారు ఫోన్లన్నీ. నేనైతే పోయి మాల అయితే తీసుకొని అయితే బయటకు వచ్చాను. వచ్చి మళ్ళీ అయితే స్నానం చేశాను. ఇక్కడికి వచ్చి అమౌంట్ కోసం అయితే వచ్చాను.
దర్శనం అయితే చేసుకున్నాను. చేసుకొని వచ్చేసి మళ్ళీ నేను ఆడ అయితే ఫోన్లో అయి పెట్టాను. ఆడికైతే పోయేసి నా ఏటీఎం కార్డ్ అయితే తీసుకొచ్చి ఇక్కడికి వచ్చి ఏటీఎం కార్డుకి వచ్చి తీసుకున్నాను. డబ్బులు అయితే మటుకు వచ్చి లక్ష్మీదేవికి అయితే మటుకు గవ్వలు అయితే తీసుకున్నాను. ఒక్కొక్క గవ్వ వచ్చేసి 20 రూపీస్ అన్నారు. ఇక్కడ వచ్చేసి ఇంకా నాకు కావాల్సినట్టు అన్నీ తీసుకున్నాను. బొరుగులు, ఖర్జూరము, ఇంకా అన్నీ మొత్తం అయితే అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే తీసుకున్నాను. అంటే పళ్ళెం వేసుకోవాలి కదా ఇంట్లో, పళ్ళెం వేసుకొని ఇంకా అందరికి పెట్టాలి కదా, కొండకు పోయి వచ్చాను కదా, అందుకనేసి అన్నీ తీసుకున్నాను. ఇంకా మనకేమన్నా కావాలన్నా కానీ ఇడైతే దొరుకుతాయి. అంటే శివుడు లింగాలు, ఇత్తలి ఇవన్నీ. గాలిగోపురం ఈవినింగ్ అయింది, 5 అయింది. 5కి వచ్చేసి లైట్లు అయితే మటుకు బాగా హైలైట్గా కనిపిస్తాయి. 6, 7 అయ్యే మధ్యలో అయితే మటుకు వ్యూ అయితే మటుకు ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. నేనైతే రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోతున్నా ఇంటికి. అంటే మళ్ళీ నేను ఇంటికి వెళ్ళాలంటే టైం ఎక్కువ అవుతుంది కదా, అందుకనేసి రిటర్న్ అయితే అయిపోయినాను. ఇక్కడ చూడండి మొత్తం ఫుల్ రష్ అసలు. Okay, bye bye. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను.